ఫోన్లో ఎంత టాక్ టైము అలాగే mobile data ఖర్చు అవుతుంది అన్నది తెలుసుకోవడం కోసం మొబైల్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ దొరుకుతుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక కంప్లీట్గా మనకి ఎంత బ్యాలెన్స్ ఉంది అన్నది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రూపీస్లో ఎంత బ్యాలెన్స్ ఉంది, అలాగే డేటా వచ్చేటప్పటికి ఎంత ఎంబీ రిమైనింగ్ ఉంది అన్నది మనకి ఒక రిపోర్ట్ లాగా చూపిస్తుంది చూడండి. సో ఇక్కడ మనకి కంప్లీట్గా మొబైల్ డేటాని మనం సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన ఎడిషనల్ డీటెయిల్స్ కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. సో ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉంది అన్నది కంప్లీట్గా డీటెయిల్స్ చూపిస్తుంది. సో బ్యాక్ ట్యాప్ చేసేసి ఇక్కడ మొబైల్లో డేటా కూడా ఎంతంత ఏ ఏ టైంలో యూజ్ అయింది అన్నది ఇక్కడ గూగుల్ హ్యాంగ్అవుట్స్కి కొంత అమౌంట్ యూజ్ అవ్వడం జరిగింది. అలాగే వాట్సాప్కి ఎంత అయింది అన్నది ఎప్పటికప్పుడు ప్రతి సెషన్ని ఇది రికార్డ్ చేసేస్తూ ఉంటుంది. సో ఏ పర్టికులర్ సెషన్ మనం తీసుకున్నా కానీ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఎంతంత యూజ్డ్ బై మీ అనే దాని దగ్గర వచ్చేటప్పటికి మనం యూజ్ చేసింది ఆటోమేటిక్ యూసేజ్ అనే దాంట్లో మనకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో యూజ్ అయిన ఇన్ఫర్మేషన్ అనేది స్టోర్ అవుతూ ఉంటుంది. అలాగే call charges అనేది ఎంత అవుతా ఉన్నాయి అన్నది కూడా కంప్లీట్గా call charges ఎంతసేపు మాట్లాడున్నాము, సో పర్ సెకండ్కి ఎంత అవుతుంది అన్నది కూడా ఖర్చు ఇక్కడ చూపిస్తుంది. సో ఇలాగా మనం రెగ్యులర్గా వాడే డేటా ప్యాక్స్కి సంబంధించి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ పొందడానికి అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.